ఈరోజు మన దేశానికి అవసరమైనది ఆర్థిక బలంతో పాటు యువకుల యొక్క బలం కూడా ఖచ్చితంగా అవసరం. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ప్రపంచమంతా కూడా చాలా అల్లకల్లోలంగా ఉంది. మూడో ప్రపంచ యుద్ధం వచ్చేటువంటి సూచన కూడా కనిపిస్తున్నటువంటి తరుణంలో ఒక పక్క డిఫెన్స్ పనిచేస్తూ ఉన్నప్పుడు కూడా సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్లో ఉన్నటువంటి ఎన్సీసీ కానివ్వచ్చు, లేకపోతే ఆ, ఇలా స్పోర్ట్స్లో ఉన్నటువంటి వ్యక్తులు, martial arts ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ దేశానికి అవసరం. అందులో భాగంగా ఈరోజు బోధిధర్మ యుద్ధ కళాక్షేత్రం ఫోర్త్ డాన్ మరి వెంకట్రావు గారి సారథ్యంలో ఈరోజు బ్లాక్ బెల్ట్ టెస్ట్ జరగడం జరిగింది. ఇందులో వైట్ దగ్గర నుంచి ఆరెంజ్, బ్లాక్ బెల్ట్స్ వరకు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇవాళ ఇండియన్ ఆర్మీ కల్నల్ నీరజ్ కుమార్ గారు, commanding officer thirteen Andhra N C C battalion సంబంధించి ఆయన రావడం జరిగింది. అట్లాగే ఏసీపీ ఈస్ట్ నరసింహమూర్తి గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా రావడం జరిగింది. సుమారు నూట ఇరవై మంది పిల్లలు ఈరోజు బెల్ట్లు తీసుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఒక అవకాశాన్ని తీసుకోవడం కోసం ఈ యొక్క ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ఈ పెనకాప్సిలా జిల్లా అధ్యక్షులుగా ఉండటం, ఈ రోజు నాకు కూడా బ్లాక్ బెల్ట్ ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పటి నుంచి నాకు martial arts అంటే చాలా మక్కువ. ఆ మక్కువని మధ్యలో డిస్కంటిన్యూ చేసినప్పటికీ, నేను ఉద్యమాల్లో రాజకీయాల్లో ఉన్నప్పుడు అది డిస్కంటిన్యూ చేసినప్పటికీ, మళ్ళీ ఈ మధ్యకాలంలో బోధిధర్మ యుద్ధ కళాక్షేత్రం ద్వారా వచ్చేటువంటి అవకాశాన్ని మరి పుణికి పుచ్చుకొని ఈరోజు నేను కూడా డెమాన్స్ట్రేషన్ ఇక్కడ చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమం పూర్తిగా కొనసాగుతోంది. మరి నిర్వాహకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.